అబ్బు. చిన్ని, ఏం చేస్తున్నావు చిన్ని నువ్వు? చిన్ని, నువ్వు కూడా నేర్చుకుంటున్నావా? అబ్బు, అబ్బు, వెనక ఏముందో చూసుకో అబ్బు. పైకి లే అబ్బు, పైకి లేయి. ఎందుకు అట్లా చేస్తున్నావు? ఎందుకు అట్లా చేస్తున్నావు? అన్నోళ్ళు చేస్తున్నారనా? అన్నోళ్ళు అట్లా చేస్తున్నారా? నువ్వు చేస్తున్నావా? ఏంటది? ఏముంది అక్కడ? దొంగ, దొంగ, నువ్వు దొంగ. పెద్ద దొంగ, చిన్న దొంగ? అబ్బు, పెద్ద దొంగ, చిన్న దొంగ చెప్పు అబ్బు. పైన తగలుతుంది, పైన తగలుతుంది. డాడీ ఎట చేస్తున్నాడా చెప్పు. ఈరోజు డాడీ ఏం ఎట చేస్తున్నాడు? చేత్తో చేస్తున్నాడా? అన్నోళ్ళు ఎట చేస్తున్నారు? అన్నోళ్ళు ఎట చేస్తున్నారు? పడుకో, నువ్వు కూడా పడుకొని చెయ్యి. వాళ్ళు పడుకొని కదా చేస్తున్నారా? సరే పో చిన్ని, నువ్వు చూడట్లేదు పో. నేను నీకు బాయ్ చెప్పేస్తా. బాయ్ అబ్బు, బాయ్. బాయ్ అబ్బు.